ఓటర్లకు తప్పని నడక ఇబ్బందులు, ఎప్పుడో తీరునో ఈ బాధలు. ఆ జిల్లాలోని కొన్ని గ్రామాల ప్రజలు ఓటు వేయాలంటే కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లాల్సిందే. కొన్ని దశాబ్దాల నుంచి అక్కడ ఇదే పరిస్థితి. ఇలాంటి దుస్థితి ఎందుకంటే అధికారుల నుంచి వింత సమాధానాలు వస్తున్నాయి.
Kamareddy జిల్లా సరిహద్దు గ్రామాల్లో వింత పరిస్థితి నెలకొంది. మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల సరిహద్దులో ఉన్న తెలంగాణ పల్లెల్లో అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. వారు ఓటు వేసేందుకు పడరాని పాట్లు పడాల్సొస్తోంది. జుక్కల్ నియోజకవర్గంలోని పల్లెల్లో ఈ పరిస్థితి నెలకొంది. పంచాయతీ ఎన్నికలను గ్రామస్తులు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. అందుకే కిలోమీటర్ల దూరం వెళ్లి ఓటు వేస్తున్నామని చెబుతున్నారు.
అయితే మాకు మా గ్రామ పంచాయతీ మాకు దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఇక్కడ నుంచి మేము ప్రతిసారి ఎలక్షన్ అప్పుడల్లా అక్కడికి వెళ్ళి వేయడం వలన చాలామంది ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంటే.
జుక్కల్ నియోజకవర్గంలోని శక్తినగర్ గ్రామంలో పోలింగ్ బూత్ లేకపోవడంతో ఓటర్లు మూడు కిలోమీటర్లు నడిచి డోన్గావ్ గ్రామానికి వెళ్లి ఓటు వేస్తున్నారు. సిద్దాపూర్ పోలింగ్ బూత్ లేకపోవడంతో ఓటర్లు మూడు కిలోమీటర్లు నడిచి వెళ్లి జుక్కల్ మండల కేంద్రంలో ఓటు వేస్తున్నారు. మహమ్మదాబాద్ తండా గిరిజనులు మహమ్మదాబాద్ గ్రామానికి కాలినడకన వెళ్లి ఓటు వేస్తున్నారు. మైలార్ గ్రామంలో పోలింగ్ బూత్ లేకపోవడంతో ఓటర్లు రెండు కిలోమీటర్లు నడిచి వజ్రకండి గ్రామానికి వెళ్లి ఓట్లు వేస్తున్నారు.
మాకు ఇక్కడ డోన్గాంలో గ్రామ పంచాయతీ అక్కడ విజయనగర్లో డోన్గాంలో ఉంది. మాకు శక్తినగర్కు మూడు కిలోమీటర్ డిఫరెన్స్ ఉంది. కాబట్టి కుంటోలు గూనెలు ఉంటారు కాబట్టి మనకు ఇక్కడ శక్తినగర్లో ఒక పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేయాలని ఒక ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తున్నాము.
దశాబ్దాల నుంచి ఈ గ్రామాల్లో ఇలాంటి పరిస్థితే నెలకొంది. గ్రామాల్లో పోలింగ్ స్టేషన్లు ఎందుకు లేవంటే అధికారుల దగ్గర కూడా సమాధానం లేదు. ఏళ్ల తరబడి ఇక్కడ పోలింగ్ బూత్లకు అనుమతి లేదని, అదే పరిస్థితిని కొనసాగిస్తున్నామని అధికారులు చెబుతున్నారు.
మెయిన్గా ఇక్కడ సిద్ధాపూర్, జుక్కల్, శక్తినగర్, దోన్ దోన్గాం, మహమ్మద్ నగర్, మహమ్మదాబాద్, శక్తినగర్ తాండా, మథుర తాండా, మైలారం, వజ్రకండి వీళ్ళకు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఎలక్షన్ జరిగినాయో అదేవిధంగా చేయడం జరుగుతుంది. Political party leaders political party meeting పెట్టినప్పుడు ఎవరు కూడా దూరం డిస్టెన్స్ ఉన్నాయని ఆబ్జెక్షన్ చేయలేదు, యథావిధిగా పంపడం జరిగింది.
ఇకనైనా సరిహద్దు గ్రామాల్లో నెలకొన్న ఈ వింత పరిస్థితిపై దృష్టి పెట్టి పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. తాము ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేయాలంటున్నారు.